Welcome to J7TV NEWS. వినాయక చవితి ఉత్సవాలను పర్యావరణ రహితంగా ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుతున్నారో అంతే భక్తి శ్రద్ధలతో నిమజ్జనం కార్యక్రమం నిర్వహించాలి. నిమజ్జనంలో డీజేలు, శబ్ద కాలుష్యం, వికృత పోకడలు అపచారం.
శ్రీ గురుభ్యో నమః. ప్రతి సంవత్సరం భాద్రపద మాసంలో వచ్చే శుక్లపక్షంలో చవితి నుండి ఈ వినాయక నవరాత్రులు చేయడం అన్నది చాలా కాలంగా సనాతన ధర్మంలో అంతర్భాగంగా వస్తోంది. భారతదేశ స్వాతంత్ర సంగ్రామంలో కూడా ఈ వినాయక చవితి ఉత్సవాలు ఎనలేని పాత్ర పోషించాయి. వినాయక చవితి ఉత్సవాలు ఇంత వేడుకగా, ఇంత భక్తిగా, ఇంత సంరంభంగా వాడవాడలా నిర్వహింపబడడం అన్నది ఎంతో సంతోషకరమైన విషయం. ప్రతి వీధిలోనూ కూడా అందరూ కూడబలుక్కుని చందాలు వేసుకుని పందిరి వేసి అక్కడ వినాయక ప్రతిమని నెలకొల్పి ప్రాణప్రతిష్ఠ చేసి ఈ ఉత్సవాలు చేస్తున్నారు. అందరి మధ్య సమైక్యతాభావం ఏర్పడడానికి, అందరూ ఒక కుటుంబంలా బ్రతకడానికి అది కారణమవుతోంది. అంతవరకు ఎంతో సంతోషకరమైన విషయం. కానీ చిట్ట చివర ఆ గణేశ మూర్తిని నిమజ్జనం చేయడానికి చేసే ఊరేగింపులో కానీ ఆ ఉత్సవంలో కానీ ఈ మధ్యకాలంలో అనేక అపశృతులు చోటు చేసుకుంటున్నాయి. నేనే ఈ మధ్య ఒక పని మీద కాకినాడలో ఒక చోటు నుంచి ఒక చోటుకి వెళుతున్నప్పుడు ఒక ఆశ్చర్యకరమైన దృశ్యాన్ని చూశాను. ఊరేగింపులో పాల్గొంటున్న వ్యక్తులు ఎటువంటి పదార్థాలు సేవించకుండా ఉంటే నియంత్రణలో ఉంటారో అటువంటి పదార్థములను కాకుండా ఉద్రేకాన్ని కల్పించే పదార్థాలను సేవించిన కారణం చేత ఒళ్ళు తెలియని స్థితిని పొంది వాహనాలు వేగంగా నడిపిన కారణం చేత ప్రమాదానికి గురై వీధిలోనే ఆ వినాయకుడి ముందే దెబ్బలాడుకుంటూ రక్తం వచ్చేటట్టు కొట్టుకుంటున్న సన్నివేశం చూసి నేను ఆశ్చర్యపోయాను. వినాయక చవితిలో ఈ నిమజ్జనం అన్నది ఒక ప్రధానమైన ఘట్టం. నీటి యందు నిమజ్జనం చేస్తాం. నీరు సమస్త భూతములకు ప్రాణం. సంజీవనం సమస్తస్య జగత సలిలాత్మిక భవ ఇత్యుచ్యతే భక్తిర్భవస్య పరమాత్మనః అంటారు వ్యాసుల వారు. నీటి రూపంలోనే సమస్త ప్రాణుల యొక్క ప్రాణములను భగవంతుడు నిలబెడుతూ ఉంటాడు. అటువంటి నీటిలో వినాయకమూర్తిని నిమజ్జనం చేశాము అంటే దాని అర్థం ఆ నీటిలో ఆయన ప్రవేశించి కరిగిన కారణం చేత సమస్త భూతముల యొక్క ప్రాణశక్తి బాగా నిలబడాలి. రెండు, వానాకాలంలో వచ్చిన వరదలలో ఒండ్రు మట్టి అంతా కొట్టుకుపోతుంటుంది నదులలో. ఇప్పుడు మట్టితో చేసిన వినాయక మూర్తులను నిమజ్జనం చేసిన కారణం చేత అనేక ఓషధీ విలువలు కలిగిన పత్రులను కూడా పట్టుకెళ్ళి ఆ నదులలో నిమజ్జనం చేసిన కారణం చేత నీరంతా కూడా కల్మషరహితమై ప్రాణులు త్రాగటానికి వీలుగా తయారవుతుందని, నదుల యొక్క అడుగు భాగంలో ఒండ్రు మట్టి మళ్ళీ పేరుకుంటుందని, ఇటువంటి ఈ నిమజ్జన ఉత్సవాన్ని ఏర్పాటు చేశారు. ఇది నిర్వహించేటప్పుడు భక్తి ప్రపత్తులతో నిర్వహించడం చాలా చాలా అవసరం. కానీ ఉత్సవాన్ని నిర్వహించేటప్పుడు ఉన్న భక్తి ఎట్లా ఉంటుందో నిమజ్జనంలో కూడా అట్లా ఉండకుండా ఉండే పరిస్థితి కలగకూడదు. ప్రత్యేకించి విపరీతమైనటువంటి శబ్దం, ఇంకా ఎంత శబ్దము అంటే ఆ ఊరేగింపు వెళుతున్నప్పుడు ఒక వీధిలో ఊరేగింపు వెళుతూ ఉంటే అక్కడ వాడినటువంటి ఆ సంగీత పరికరాల యొక్క శబ్దం అన్ని రెట్లు పెరిగిపోయి వినపడేటట్టుగా వాడిన కారణం చేత ఆ చుట్టుపక్కల నివాసం చేసేటటువంటి వాళ్ళలో అనారోగ్యంతో ఉన్నవాళ్ళు కొట్టుమిట్టాడిపోతున్నారు. ఉద్రేకంతో ఏదో అదుపు తప్పిపోయిన వాళ్ళు ఎటువంటి స్థితిని పొందుతారో అటువంటి స్థితిని పొందినట్టుగా చేసేటటువంటి నృత్యాలు అవి అంత సంతోషకరమైన విషయాలు కావు. భగవన్మూర్తిని నిమజ్జనం చెయ్యడం, ప్రాణప్రతిష్ఠ చెయ్యడం ఎంత గొప్పదో అంత గొప్పది. మనం ఆ ఊరేగింపుగా వెళ్ళేటప్పుడు చక్కగా సాత్వికంగా భజన చేసుకుంటూ ఏ విధమైనటువంటి ఆ భయానికి కారణమైనటువంటి పరిస్థితి కలగకుండా ఉండేటట్టుగా చూసుకోవడం మనందరి యొక్క కర్తవ్యం. అట్లాగే చుట్టుపక్కల ప్రాంతాలలో పాకలు ఉండొచ్చు, గోశాలలు ఉండొచ్చు, లేదా ఆవిరిగడ్డితో మేసిన పాకలు ఉండొచ్చు, పేదవాళ్ళు నివాసం చేస్తూ ఉండొచ్చు. యుక్తాయుక్త విచక్షణ లేకుండా కాల్చే బాణసంచా కూడా అగ్ని ప్రమాదాలకి కారణమవుతూ ఉంటుంది. అట్లాగే వాహనాల మీద అసలు ఎంత శబ్దాన్ని పెంచవచ్చో అంత శబ్దం పెరిగేటట్టుగా శబ్దం నియంత్రణకి ఉపయోగపడే పరికరాన్ని తొలగించి అంత శబ్దం చేస్తూ ఒక్కొక్క వాహనం మీద ముగ్గురు నలుగురు ఎక్కి ఒక్కొక్కసారి దాని మీద నిలబడుతూ పెద్ద పెద్ద కేకలు వేస్తూ పాము రహదారి మీద ఎలా పాకుతుందో అలా అడ్డంగా నడుపుతుంటే కొంచెం వయసులో పెద్దవాళ్ళు అటువైపు నుంచి వస్తుంటే భయపడిపోయి రహదారికి ఒక పక్కకు వెళ్ళిపోయి నిలబడి అది వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇవి నేను చాలా ప్రేమతోటి చాలా సోదరభావంతో చెప్తున్న మాటలు తప్ప ఎవరిని విమర్శించాలన్నది నా ఉద్దేశ్యం కాదు. ఇంత కష్టపడి వినాయక చవితి పందిరి పెడుతున్నారు, ఇంత భక్తితో ఉత్సవాన్ని చేస్తున్నారు, ఇంత డబ్బు ఖర్చు పెడుతున్నారు, ఇన్ని నైవేద్యాలు పెడుతున్నారు, ఇంత సమైక్యతాభావంతో చేస్తున్నారు. చివరికి వచ్చేటప్పటికి నిమజ్జనం దగ్గర మనం కట్టు తప్పిపోవలసిన పరిస్థితి ఎందుకు ఏర్పడాలి? అట్లా ఏర్పడకూడదు. మనకి సంప్రదాయ సిద్ధంగా వచ్చే మంగళవాద్యాలు ఏమున్నాయో చక్కగా అటువంటి మంగళవాద్యాలతోటి, మంచి కీర్తనలతోటి, పాటలతోటి భజనలతోటి మనందరం కూడా క్రమశిక్షణా భావంతో చూస్తుంటే మనసులో కలిగినటువంటి ఉద్వేగం కూడా అణిగిపోవాలి. రెండు చేతులు అప్రయత్నంగా పైకి లేచి నమస్కరించగలగాలి. ఆ ఊరేగింపు చూడడం అన్నది ఒక ముచ్చటైన విషయంగా మారాలి. దాని పేరే ఊరేగింపు. అందరూ పందిరి దగ్గరికి వెళ్ళి స్వామిని దర్శనం చేయకపోవచ్చు, కానీ నిమజ్జనానికి వెళ్ళేటప్పుడు స్వామియే ప్రతి ఇంటిలో ఉన్న వాళ్ళని చూస్తూ పెడతాడు. ఊరిని ఎరిగించుగా, ఈ ఊళ్ళో ఇదిగో ఈ వీధిలో ఈయన ఉన్నాడు, గత సంవత్సరం కొత్తగా వివాహమైంది, ఈ సంవత్సరం నీ అనుగ్రహం చేత కొడుకు పుట్టాడు లేదా కూతురు పుట్టింది అని ఊరిని ఎరిగింప చేస్తూ స్వామిని తీసుకెళ్లేటటువంటి ఉత్సవం. అది ఎంతో భక్తి శ్రద్ధలతో ఉండాలి. కాబట్టి ఇంత బాగా ఇంత భక్తిగా చేస్తున్న ఈ ఉత్సవంలో చిట్ట చివర నిమజ్జనం దగ్గరికి వచ్చేటప్పటికి అపశృతులు జరగడం, ప్రమాదాలు జరగడం, శరీరావయవాలు భిన్నం కావడం, నేరాలు జరగడం, ఉద్వేగాలకి లోనవడం, భయంకరమైనటువంటి రీతిలో శబ్దాలు వినపడేటట్టుగా ఆ పరికరాలను ఉపయోగించడం, ఇటువంటి వాటిని తగ్గించి మనందరం కూడా ఈ విషయంలో కొద్దిగా మార్పు చేసుకుంటే ఎంతో బాగుంటుంది, అందరూ సంతోషిస్తారు. కాబట్టి నేను ఈ చూసిన వరకు సమాజ శ్రేయస్సు కొరకు అందరూ బాగుండాలన్న ఉద్దేశ్యంతో కేవల ప్రేమ భావన తప్ప ఎవ్వరిని విమర్శించడం నా ఉద్దేశ్యం కాదు. ఒక మంచి మాట చెప్తే తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుని దిద్దుకుంటారన్న ప్రేమతో నేను ఈ మాటలు చెప్తున్నాను. కాబట్టి దయచేసి నిమజ్జనోత్సవాలు పరమ ప్రశాంతంగా భక్తితో కూడుకున్న వాతావరణంలో జరిగేటట్టుగా అందరూ సహకరించి ప్రభుత్వం కూడా ఎంతో ఆనందపడేటట్టు, ప్రత్యేకించి రక్షక భటులు పోలీసులు ఎంతో సంతోషంగా ఊరేగింపు పెడుతుంటే వాళ్ళు కూడా ఆనందంగా చూసేటట్టు, ఊళ్ళన్నీ కూడా సంతోషం పొందేటట్టు, దేశమంతా సుభిక్షంగా ఉండేటట్టు ఈ నిమజ్జనోత్సవాలు జరిగేటటువంటి పరిస్థితి కలగాలని, దానికి అనుగుణంగా భగవంతుడు తన నిర్హేతుక కృపా కటాక్ష వీక్షణము చేత సమస్త విభూతులను వర్షించి అందరి ఆలోచన సరళిలో ఒక మంచి మార్పు వచ్చి నిమజ్జనోత్సవాలు పరమ ప్రశాంతంగా ఆహ్లాదకర భక్తి పురస్సరమైన వాతావరణంలో జరిగేటట్టు అనుగ్రహించుగాక అని నేను నమస్కరించి ప్రార్థన చేస్తూ మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.